Rayadurgam నియోజకవర్గంలోని పార్టీ ఆవిర్భావం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కోసం అహర్నిశలు శ్రమించి క్రియాశీలకంగా వ్యవహరించిన మమ్మల్ని సస్పెండ్ చేయడంపై ఆలోచించాలని సస్పెండ్ అయిన నాయకులు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అసహనం వ్యక్తం చేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డామా అనేది తెలియకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, నోటీసులకు మా సమాధానం లేకుండా పార్టీని ఎలా సస్పెండ్ చేస్తారని వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు ఉన్న రాళ్ళ తిమ్మారెడ్డి, డి హిరేహాల్ మాజీ మండల కన్వీనర్ వన్నూరు స్వామి ప్రశ్నించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా సమన్వయకర్తగా ఉన్న మెట్టు గోవిందరెడ్డి అసమర్థతకు మారుపేరుగా నిలిచి ఆరోపించారు.
ఈ రోజు వరకు కొనసాగాం. మమ్మల్ని సస్పెండ్ చేయించాడు ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన మెట్టి గోవిందరెడ్డి గారు.
ఆయన ఏ రోజు కూడా కార్యకర్తల బాగోగులు పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు.
మమ్మల్ని ఏం చూసి పార్టీ నుండి సస్పెండ్ చేసినావు?
భజన పరులకు మాత్రమే ఆయన దగ్గర తీసుకుంటున్నారని, పార్టీ మనుగడ కోసం కష్టించి పనిచేసే వారంటే అతనికి గిట్టదని ధ్వజమెత్తారు.
ఆయన మాకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒరిజినల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ఆయన మా పైన కక్ష ఎందుకంటే గత టీడీపీ ప్రభుత్వంలో ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు 2009లో. ఆయన మేము ఓడిపించినాం అప్పుడు. అందుకు తర్వాత గత 2012లో టీడీపీలో ఉన్నాడు. మళ్ళీ మా పార్టీలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. అప్పుడు 2019లో వచ్చాడు. కానీ వచ్చినప్పటి నుండి కూడా ఎప్పుడు ఏ పార్టీ కార్యకలాపాలకు కూడా గత అప్పుడు పార్టిసిపేట్ చేసింది కూడా లేదు. మొన్న ఒక వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఎలా టికెట్ తెచ్చుకున్నాడో తెచ్చుకున్నా కూడా అక్కడ ఆ రోజు ఎమ్మెల్యేగా గత 3 ఎలక్షన్లో కూడా గెలిచి మళ్ళీ 2014లోన అతి తక్కువ మెజార్టీతోన కాపు రామచంద్రరెడ్డి గారు రాయదుర్గంలోన 1500 ఓట్లతోన ఓడిపోవడం జరిగింది. ఈయనకు మళ్ళీ ఆయనకు వెన్నుపోటు పొడిచి టికెట్ తెచ్చుకొని ఆయన ఓడిపోయింది ఎంత? రాయదుర్గం హిస్టరీలోనే 43,000 ఓట్లు పై చిలుకుతోన ఓడిపోయిన మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అప్ప అంటే మెట్టు గోవిందరెడ్డి గారు. ఆయన ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేయిస్తాడంట. మా 6 మందే కాదు సస్పెండ్ చేయించేదానికి నువ్వు ఇంకా మిగతా వాళ్ళని ఎవరో సస్పెండ్ చేస్తావని చెప్తున్నావంట. అందుకే మెట్టు గోవిందరెడ్డి గారు మేము చెప్తున్నాం, ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది మేమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రాజీనామా చేస్తున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా రాయదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతకాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఇన్ఛార్జ్ గారు మెట్టి గోవిందరెడ్డి గారిని చేంజ్ చేస్తే మాత్రం రాబోయే ఎలక్షన్లోన ఇక్కడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఇదే అభ్యర్థిని కొనసాగిస్తే రాబోయే ఎలక్షన్లోన ఇప్పుడు 43,000 ఓట్లతో ఓడిపోయినాడు. నెక్స్ట్ ఆయనకే టికెట్ ఇస్తే 90,000 ఓట్లతోన ఓడిపోతాడని చెప్పి మీ సభామూలకంగా ఆయనకు తెలియజేస్తున్నాను. అలాగే మాకి ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వేరే వ్యక్తికి సమన్వయకర్తగా కేటాయించాలని చెప్పి మా హైకమాండ్కి ప్రియతమ నేత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.
ఆవిర్భావ దినోత్సవం జరిగింది. మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారు ఒక 5 మంది 6 మందితోన ఆయన ఇల్లే ఆయన కార్యాలయం, ఆయన ఇల్లే ఆయన దేవాలయం, మిగతా అసలు బయటకు రాడు. ఏం చేసినాడు ఆయన? ఆయన ఇంటి దగ్గర ఒక జెండా ఇట్లా లాగినాడు. ఒక 5 మందితో పాటు ఆయన వెహికల్ వేసుకుని నేరుగా ఫీజు పోరుకు పోయినాడు. మేమేం చేసినాము, నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కలిసి R&B guest house తన వైఎస్ఆర్ విగ్రహానికి, మహానేత విగ్రహానికి పూలదండేసి పార్టీ కేక్ కట్ చేసి ఒక ర్యాలీగా ఒక 15 నుండి 20 వెహికల్, మేము 20 వెహికల్తో మేము ఫీజు పోరు దీక్షకి అనంతపురం బయలుదేరినాము. అది చూసి ఓర్చుకోలేకే ఈ మా 6 మందికి సస్పెండ్ ఆర్డర్ ఇప్పించినాడు. ఇదే ఆయన మమ్మల్ని చూసి ఓర్చుకోలేదు, ఎందుకంటే నన్ను విడిచిపెట్టి వీళ్ళంతా 20 వెహికల్ అన్న అనంతపురం ర్యాలీకి వచ్చారు కదా అని చెప్పి జీర్ణించుకోలేకే ఆయన నిర్ణయం తీసుకున్నాడు తప్ప వేరే ఏమీ లేదు.
రాయదుర్గం నియోజకవర్గంలోనే కాదు, మన అనంతపురం జిల్లానే రికార్డుగా ఓడిపోయినటువంటి వ్యక్తి మన మెట్టు గోవిందరెడ్డి అన్నగారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధినాయకుడు ఏం చెప్తున్నారంటే, మనకు 40% ఓట్లు పడినాయి, మనము ఓడిపోలేదు అనే అధినాయకుడు చెప్తుంటే, అదే 40% అనే మన అధినాయకుడు చెప్తుంటే, అదే 43,000 చిల్లరతో మన మెట్టు గోవిందరెడ్డి అన్నగారు రాయదుర్గం నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో ఓడిపోవడం జరిగింది. అది దానికి బాధ్యులము కార్యకర్తలమా? కొన్ని సందర్భాల్లో అదే కార్లూరు అనే విలేజ్లో ఒక వివాహ వేడుకలో కలిసినప్పుడు అదే మెట్టు గోవిందరెడ్డి అన్న గారు మన కార్యకర్తలకు హేళనగా మాట్లాడారు. నేను 40 కోట్లు ఖర్చు పెట్టాను, మీరు ఎవరు నా దగ్గర రావద్దండి అని మన కార్యకర్తలు తిట్టిన దినాలు కూడా ఉన్నాయి. అంటే తప్పిదం కార్యకర్తలదా? కాదు, నాయకుంది. ఈ నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇది. నీ యొక్క అసమర్థత వల్ల ఈరోజు అంత మెజారిటీ ఓడిపోవడం జరిగింది.